Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో టేస్ట్లో బిర్యానీతో పోటీ పడే super hit lunch box recipe tomato రైస్ని ఒక టేస్టీ గ్రేవీతో తక్కువ మసాలాలు ఉపయోగించి హెల్తీగా టమాటా బిర్యానీ ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీ పిల్లలకి స్పెషల్గా ఏదన్నా రెసిపీ చేసి పెట్టాలంటే ఇలా ఒకసారి టమాటాలతో నేను చూపించే ఈ రెసిపీ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఈ రైస్ కోసం నేనైతే టూ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి హాఫ్ కిలో రైస్ని తీసుకున్నాను. ఈ రైస్ని మునిగే అంతవరకు వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని రైస్ మునిగే అంతవరకు వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నాను. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే వాటితో చేసుకున్న ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా రైస్ తయారు చేసుకోవటానికి హాఫ్ కిలో బియ్యానికి ఒక నాలుగు టమాటాలు తీసుకున్నానండి. అదే పావు కిలో బియ్యం అయితే ఒక రెండు టమాటాలు తీసుకుంటే సరిపోతుంది. ఈ టమాటాలను ఒక గిన్నెలో వేసుకొని ఒక ఆరేడు ఎండుమిరపకాయలు, ఒక ఆరేడు వెల్లుల్లిపాయలు వేసుకొని టమాటాలు మునిగేంతవరకు వాటర్ పోసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న టమాటాలని స్టవ్ మీద పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు టమాటాల పైన తొక్క ఊడొచ్చేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఐదారు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, టమాటాల పై లేయర్ అంతా ఊడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెను పక్కన పెట్టుకుందాం. ఈ వాటర్లో నుంచి టమాటాలని సపరేట్ చేసుకొని టమాటాలు కొంచెం చల్లారనివ్వాలి. ఈ టమాటాలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలండి. టమాటాలు ఉడికించుకునేటప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ని పడపోయకుండా మనం రైస్ ఉడికించుకునేటప్పుడు ఎసరులో పోసుకుంటే రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటాలు కొంచెం చల్లారిన తర్వాత ఈ పైన తొక్క తీసేసి టమాటాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వీటన్నింటినీ వేసుకొని మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించిన విధంగా మెత్తగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. మనకి టమాటా రైస్ కోసం గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఈ గ్రేవీని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని మనం రైస్ను ఉడికించుకోవటానికి సరిపడేటట్టు ఒక గిన్నెను తీసుకోవాలి. లేదంటే మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి. ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటే ఈ రైస్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రైస్లో మసాలాల కోసం ఒక అనాస పువ్వు, ఒక రెండు యాలకులు, ఒక పది మిరియాలు, ఒక రెండు చిన్న దాల్చిన చెక్క, లవంగాలు, రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను. వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ బ్రౌన్ కలర్లో ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కొంచెం ఉల్లిపాయలు మెత్తబడి ఉడికితే సరిపోతుంది. ఉల్లిపాయలు కొంచెం ఉడికిన తర్వాత ఇందులో ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ టమాటా ప్యూరీని రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టమాటాలు కాకుండా ఒక్క టమాటాని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవటం వల్ల మధ్య మధ్యలో మనకి టమాటా ముక్కలు అనేవి కనిపిస్తూ రైస్ చాలా బాగుంటుంది. ఇందులోనే ఒక పది నుంచి పదిహేను జీడిపప్పును వేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ ప్యూరీని ఉడికించుకోవాలి. ఇలా టమాటా ప్యూరీని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవటం వల్ల మనకి రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ కొంచెం దగ్గర పడేటప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ వెల్లుల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉంటే ఆయిల్ పైకి తేలుతూ మనకి గ్రేవీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని కలుపుకోండి. ఇలా బిర్యానీ మసాలా వేసుకోవటం వల్ల ఈ రైస్కి బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఈ మసాలాలన్నీ గ్రేవీకి పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ గ్రేవీని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్ ఏమీ లేకుండా వేసుకోవాలి. ఇలా గ్రేవీలో బియ్యాన్ని వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్లోగా కలుపుకుంటూ బియ్యం విరిగిపోకుండా మనం ఈ రైస్ని ఫ్రై చేయాలి. ఇలా మసాలాల్లో ఉడికించుకోవటం వల్ల బియ్యానికి మసాలాలన్నీ పట్టి మనకి రైస్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నాలుగైదు నిమిషాలు రైస్ని ఫ్రై చేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో ఎసరును పోసుకుందాం. నేనైతే టమాటాలో మిగిలిపోయిన వాటర్ ఉన్నాయి కదా, ఫస్ట్ అవి పోసుకుంటున్నాను. మొత్తం మనం తీసుకున్న రెండు కప్పుల రైస్కి three and half cup water పోసుకుంటే సరిపోతుంది. బిర్యానీ కొంచెం పొడి పొడిలాడుతూ రావటం కోసం కొంచెం వాటర్ తగ్గించి పోసుకుంటున్నాను. మీరు ఒకవేళ కుక్కర్లో వండుకునేటట్టయితే రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఈ ఎసరులో ఒక గుప్పెడు పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఎసరుకు ఉప్పు సరిపోయింది లేనిది టెస్ట్ చేసుకొని సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోండి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకే కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ గిన్నె పైన మూతను పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఈ రైస్ని ఎసరులో ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుకోవాలి, అలాగే వదిలేయకూడదండి. ఈ రైస్ ఉడకటానికి నాకైతే పదిహేను నిమిషాలు టైం పట్టిందండి. ఇలా సెవెంటీ పర్సెంట్ రైస్ కుక్ అయిన తర్వాత మూత పెట్టుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మంటను సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ రైస్ను మగ్గనిచ్చామంటే మనకి రైస్ అనేది రెడీ అయిపోతుంది. మనకి రైస్ రెడీ అయ్యేలోపు ఒక నాలుగు ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకొని తీసుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవటం వల్ల ఎగ్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అచ్చం టమాటా రైసు ప్లెయిన్గా ఉంటుంది కాబట్టి నేను ఇలా ఎగ్స్ కాంబినేషన్తో టమాటా రైస్ని ప్రిపేర్ చేశాను. ఇలా ఎగ్స్ కాంబినేషన్లో టమాటా రైస్ని తిన్నారంటే బిర్యానీతో పోటీ పడే అదిరిపోయే టేస్ట్తో సూపర్ కాంబినేషన్లో టమాటా బిర్యానీ రెడీ అయిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే super tasty tomato rice ready అయిపోతుంది. ఈ రెసిపీని లంచ్కి లేదంటే డిన్నర్కి, పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి అప్పటికప్పుడు వేడివేడిగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి దీని టేస్ట్ చూసారంటే మర్చిపోలేరండి. ఎటువంటి కూరలు అవసరం లేకుండా ఇలా ఎగ్ కాంబినేషన్లో టమాటా రైస్ని హెల్తీగా ప్రిపేర్ చేసి ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్ని రైతాతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీ ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేయండి.